cnews వార్తల స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. తాండూరు నియోజకవర్గం బషీరాబాద్ మండలం నావల్గా గ్రామ సమీపంలో జరిగిన వ్యక్తి హత్య కేసు మిస్టరీని పోలీసులు ఛేదించారు. బుధవారం తాండూరు DSP బాలకృష్ణారెడ్డి మీడియాకు వివరాలను వెల్లడించారు. నావల్గకు చెందిన మాల మల్లమ్మకు మాల నర్సప్ప, శామప్ప, శామమ్మ సంతానం. అయితే శామప్ప భార్య నాలుగేళ్ల క్రితం భర్తను వదిలేసి కూతుర్ని తీసుకుని పుట్టింటికి వెళ్లిపోయింది. అప్పటి నుంచి శామప్ప తన చెల్లితో కలిసి ఉంటున్నాడు. అదే ఇంట్లోని రెండో భాగంలో అన్న నరసింహులు, వదిన సుగుణమ్మ నివసిస్తున్నారు. మరిదిని అంతమొందిస్తే ఇల్లు పూర్తిగా తమ సొంతం అవుతుందని సుగుణమ్మ భావించింది. ఈ క్రమంలో గ్రామానికి చెందిన కొత్త విజయ్, విశ్వనాథ్, మాల శివకుమార్లతో కలిసి వారం రోజుల క్రితం శామప్ప హత్యకు పథకం వేసింది. హత్య తర్వాత పోలీసులు మృతుని వదిన సుగుణమ్మపై అనుమానం పెరిగింది. అదుపులోకి తీసుకుని విచారించగా అసలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఇంటి స్థలం, పాత కక్షలతోనే ముగ్గురితో కలిసి హత్య చేయించినట్లు నేరం అంగీకరించింది. ఈ మేరకు వదిన సుగుణమ్మతో పాటు ముగ్గురు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలిస్తున్నట్టు DSP బాలకృష్ణారెడ్డి వెల్లడించారు. హత్య జరిగి ఇరవై నాలుగు గంటల్లోనే కేసును ఛేదించడంతో సిఐ నగేష్, బషీరాబాద్ ఎస్ఐ శంకర్లతో పాటు సిబ్బందిని DSP అభినందించి రివార్డును అందజేశారు.
ఒక చీర ఇక్కడ
నలుగురు కనిపిస్తలేరు మీరు. ఆ బాబు విజయ్,
ముని కొద్దిగా రా.
విజయ్ని ముందరకు రమ్మ.
విజయ్, నువ్వు ముందుకు రా.
బషీరాబాద్ మండలం నవాల్గా గ్రామానికి చెందిన మాల శ్యామమ్మ ఒక ఫిర్యాదు చేసింది నిన్న బషీరాబాద్ పోలీస్ స్టేషన్లో. ఏమంటే తన బ్రదర్ మొన్న రాత్రి నుంచి కనబడుతున్న ఇంటికి రాలేదు అని వాళ్ళు మార్నింగ్ వాళ్ళకి ఒక సమాచారం వచ్చింది. ఆ తాండూరుకి వెళ్ళే రోడ్డు పక్కన ఒక డెడ్ బాడీ ఉంది. వాళ్ళు చెక్ చేస్తే ఆ డెడ్ బాడీ తన బ్రదర్దే అని చెప్పి, శ్యామప్పదే అని చెప్పి వాళ్ళు గ్రహించి, ఈ విషయంలో వాళ్ళ వదిన అయిన సుగుణమ్మ మీద అనుమానం ఉందని చెప్పి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదు మేరకి ఈ మర్డర్ కేసు ఒకటి రిజిస్టర్ చేసి తాండూరు రూరల్ టౌన్ సిఐ గారు నగేష్ గారు దర్యాప్తు ప్రారంభించారు. దర్యాప్తులో భాగంగా ఇంక్వెస్ట్, పంచనామా అంత అబ్జర్వేషన్ చేస్తే అక్కడ యాక్చువల్గా అది ఆ రోడ్డుకి కొద్ది దూరంలో ఆ పొలంలో సంఘటన జరిగినట్టుగా ఫస్ట్ కనబడుతుంది. అక్కడ కొన్ని స్ట్రగుల్ మార్క్స్ కానీ, అక్కడ టవల్, రక్తంతో తడిసిన టవల్ అట్లాంటివి కూడా కనపడుతూ ఉన్నాయి. అక్కడి నుంచి తీసుకొచ్చి డెడ్ బాడీ రోడ్డు పక్కన పడేసినట్టుగా కనపడుతుంది. అయితే మృతుడిని చంపేసి దీన్ని రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసినట్టుగా కనబడుతుంది. వాళ్ళు ఫిర్యాదులో ఇచ్చిన ప్రకారంగా అనుమానంతో ఉన్న వాళ్ళ మృతుడి యొక్క వదినైన సుగుణమ్మని పట్టుకొని విచారిస్తే ఆమె నేరాన్ని అంగీకరించింది. మృతుడికి ఆమె ప్రథమ నేరస్తులు సుగుణమ్మ స్వయంగా వదిన అవుతుంది. వాళ్ళిద్దరికీ వాళ్ళ గ్రామంలో ఉన్న చిన్న ఇంటి స్థలంలో చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉన్నాయి. ఆ ఇంటి స్థలము ప్లస్ ఆ ఇంటి రూమ్ల విషయంలో కొట్లాడుకోవడం జరిగింది. సో ఫోర్ డేస్ బ్యాకే ఇంట్లో కూడా వాళ్ళు కొట్లాడుకోవడం జరిగింది. ఆ విషయంలో ఊర్లో కూడా పెద్ద మనుషులు పంచాయతీ చేయడం జరిగింది. వీళ్ళు తరచుగా వీళ్ళు కొట్లాడుతున్నారు, కొట్లాడుకొస్తున్నారు మరిది అని చెప్పి ఆయన ఎట్లయినా అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో అదే గ్రామానికి చెందిన విజయ్, విశ్వనాథ్ అండ్ శివకుమార్ అనే ముగ్గురు వ్యక్తుల్ని ఆమె సంప్రదించి, మీరు ఎట్లయినా మా మరిదిని చంపేయాలి, అందుకు మీకు యాభై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆమె ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా ముందు ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ వాళ్ళకి ముగ్గురికి ఇవ్వడం జరిగింది. ఆ పదివేల రూపాయలు తీసుకున్న ముగ్గురు మొన్న రాత్రి మృతుడు శివప్పని శ్యామప్పని వాళ్ళు తాగుదామని చెప్పి తీసుకుని వెళ్ళి రోడ్డు పక్కన ఉన్న పొలంలోకి తీసుకెళ్ళి ఆయనకి మందు తాగించారు. వీళ్ళు ముందే అనుకున్న పథకం ప్రకారంగా బషీరాబాద్లో ఉన్న హాస్పిటల్ నుంచి కొన్ని గ్లౌస్ తెచ్చుకున్నారు వాళ్ళు. ఆ గ్లౌస్ చేతులకు ధరించి వాళ్ళు ఫస్ట్ మొదట మృతుని యొక్క మొహంపై పిడిగుద్దులు గుద్దారు. బాగా రక్తగాయాలైనాయి, ముక్కులోంచి నోట్లోంచి బాగా రక్తగాయాలు జరిగింది. ఆ తర్వాత అతని గొంతు పిసకడం జరిగింది. గొంతు పిసికి కాళ్ళు చేతులు పట్టుకొని గొంతు పిసకడం ద్వారా అతను ఊపిరాడక చనిపోవడం జరిగింది. ఆ డెడ్ బాడీని వాళ్ళు ఇదే రోడ్ యాక్సిడెంట్ లాగా దీన్ని చేస్తే వాళ్ళు ఎవరి మీదకి రాదన్న ఉద్దేశంతో దాన్ని తీసుకొచ్చి రోడ్డు పక్కన తీసుకొచ్చారు. అంతలోనే వాళ్ళు కొన్ని వాహనాల కదలికలు అవన్నీ చూసి రోడ్డు పక్కన పెట్టేసి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. ఈ కేసుని దర్యాప్తు చేసిన సిఐ నగేష్ వారి ఎస్ఐ శంకర్ బృందము త్వరగానే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే నేరస్తుల్ని నలుగురిని కూడా ఆధీనంలో తీసుకొని ఈ కేసు విచారణను ముగించి నలుగురిని అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి ఈ అడ్వాన్స్ తీసుకున్న పదివేలలోంచి కొంత డబ్బును ముగ్గురు వద్ద నుంచి అంటే ఐదు వేల రూపాయలని నగదు స్వీ రిసి సీజ్ చేయడం జరిగింది. అట్లాగే మృతుడి యొక్క సెల్ ఫోన్ కూడా వారి వద్ద ఉంది. మృతుడి సెల్ ఫోన్ ప్లస్ వారి సెల్ ఫోన్ కూడా సీజ్ చేయడం జరిగింది. చేసి అన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి న్యాయస్థానం ఎదుట ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. అయితే చిన్న చిన్న ఆస్తి తగాదాలు, పొలం, ఇంటి తగాదాలు ఏవైనా ఉంటే శాంతియుతంగా పరిష్కరించుకోవాలి. ఇట్లా ఫిజికల్గా నేరాలకు పాల్పడడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కానీ, కుల పెద్దలు కానీ, లేదంటే పోలీస్ స్టేషన్కి అప్రోచ్ కావడం, లేదంటే న్యాయస్థానాలకి అప్రోచ్ కావడం అనేది చేయాల్సిన పని. దీంట్లో ఈ విషయంలో చూస్తే పెద్దగా వాళ్ళకి ఎకరాల్లో కూడా ఆస్తి లేదు. కేవలం ఒక ఇంటి స్థలం, ఇంటి రూమ్ విషయంలోనే చిన్న గొడవ. సులభంగా అది కూర్చొని పరిష్కరించుకునే విషయాన్ని ఒక చావు వరకు వాళ్ళు తీసుకొచ్చారు. ఇలాంటి వాటికి పాల్పడకుండా ఉండాలని చెప్పి నేను ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
చేస్తాడు ఆయన.
శ్యామప్ప లేబర్, తనకి కొంత వ్యవసాయ పొలం ఉండే, అది అమ్ముకున్నాడు లాంగ్ బ్యాకే.
సార్, ఇంకోటి, ఈ ఘటనా స్థలంలో వీళ్ళు మర్డర్ చేసినప్పుడు ఎవరెవరు ఉన్నారు?
ముగ్గురు ఉన్నారు.
ముగ్గురు ఉన్నారా? ఆమె లేదు కదా, లేడీ లేదు, ఇంటి దగ్గర ఉంది.
ఆమె లేదు, సుగుణమ్మ లేదు. శ్యామ పని చేస్తున్నాడు. ఒకరి వద్ద జీతం ఉండే, ఇప్పుడు ఆ జీతం కూడా మానేసి ఇప్పుడు ఇక్కడ కూలీ పని చేయడానికి తిరుగుతారు.
ఈ- ఈ మర్డర్కి
మొహం మీద పిడిగుద్దులు పంచులు కొట్టినారు. దానివల్ల అంత రక్తం, బ్లడ్ సెన్సిటివ్ ప్లేస్ కాబట్టి ముక్కులోంచి వెంటనే రక్తం వచ్చింది.
బ్లడ్ చాలా వచ్చింది, టవల్.
అతను టవల్ వేసుకునే అలవాటు ఉంది. మెడకున్న టవల్ మొత్తం కూడా రక్తంతో తడిసిపోయింది. అతని కింద బోర్ల పడిపోయాడు. అతన్ని గొంతు పిసికి చంపడం ద్వారా చంపేశారు. అంటే కాళ్ళు చేతులు పట్టుకొని కదలకుండా గొంతు పిసికి చంపడం.
ఇందులో
ఏమను సుగుణమ్మ. ఆ ముగ్గురు నేరస్తులకి ఇంకా గత నేర చరిత్ర ఏం లేదు, బయటపడలేదు.
ఏ త్రీ విజయ్. దొంగ
బషీరాబాద్.
సిఐ సార్ కూడా వెళ్ళలేదు సార్ దీనికి.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.